నమస్తే. మొన్న రీసెంట్గా ప్రవీణ్ పగడాల మరణం తర్వాత తీవ్రంగా రెండు రాష్ట్రాలు కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డ ఘటన మనం చూసాం. సో కొంతమంది ఏమో ఇది హత్య, ముమ్మాటికి హత్య అని చెప్పేసి చెప్తా ఉన్నప్పుడు, ఇంకో కొంతమంది ఏమో దీన్ని యాక్సిడెంట్ అని చెప్పేసి చెప్తారు. కానీ క్రిస్టియన్ సమాజం కావచ్చు, కొంతమంది లేదు దీన్ని యాక్సిడెంట్ హత్య చేసి యాక్సిడెంట్గా చిత్రీకరిస్తారు అని చెప్పేసి చెప్తా ఉన్న పరిస్థితి. అండ్ ఈ నేపథ్యంలో ఖమ్మంకి చెందిన అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబు ఎవరైతే సో తను తీవ్రమైన ఆరోపణలు చేశారు, లేదు ముమ్మాటికి హత్య, సో ఇవన్నీ మీకు హిందీగా డౌట్స్ వస్తున్నాయి, సో వీళ్ళ పేర్లు అని చెప్పేసి సోషల్ మీడియా వేదిక చాలా సందర్భాల్లో చెప్పిన నేపథ్యం మనం చూసినాం. అయితే వారిపైన కూడా ఆల్మోస్ట్ మొన్న 2 రోజుల క్రితం సో రాత్రి ఒక రాత్రి వాళ్ళని అరెస్ట్ చేసిన పరిస్థితి. సో అరెస్ట్ చేసి అది అరెస్టా కిడ్నాప్ అని చెప్పేసి తెలియని పరిస్థితి. సో అతను తీసుకెళ్ళి సో ఈరోజు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారని చెప్పి చెప్తా ఉన్న పరిస్థితి. సో మాట్లాడదాం దీనిపైన, మాట్లాడి కంప్లీట్గా ఈ ఇష్యూ పైన మాట్లాడడానికి మనతో పాటు హైకోర్టు Advocate Subbu గారు ఉన్నారు, మాట్లాడదాం. సో చెప్పండి సార్, అతను ఎవరు అరెస్ట్ చేసారో, అసలు ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది?
అయితే మొట్టమొదటిగా ఆయన క్రిస్టియన్ మిషనరీకి అంటే క్రిస్టియన్ ఆర్గనైజేషన్‌కి సంబంధించిన ఒక పాస్టర్. అయితే ఆయన అంటే హిందూ దేవీ దేవతల మీద ఏదో కామెంట్స్ చేశారని చెప్పేసి అరెస్ట్ చేయడం జరిగింది. మరి అలాంటప్పుడు హిందూ దేవీ దేవతల మీద కామెంట్ చేసినానని చెప్పి అజయ్ బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు, మరి క్రైస్తవ దేవీ దేవతల మీద, ముస్లిం దేవీ దేవతల మీద కూడా ఈ రాధా మనోహర్ దాస్ లాంటోడు, అమరా ప్రసాద్ లాంటోడు, లలిత్ లాంటోడు, ఇంకా చాలామంది ఆడవాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్లు అయినాయి, వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి కదా, వీళ్ళని కూడా జైల్లో వేయాలి కదా. మరి కేవలం ఇక్కడ పక్షపాత ధోరణితో పోలీసు వారు కేవలం పాస్టర్ అజయ్ బాబు గారిని మాత్రమే జైల్లో పెట్టడం ఎంతవరకు సబబు? అది కూడా నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్లో, అంటే గాఢత లేని నేరాలలో, 3 సంవత్సరాల లోపు ఉన్నటువంటి నేరాలలో ఎలా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి లోపలేస్తారు? అది కూడా 5వ తారీఖు నైటు 8, 8:30 ఆ ప్రాంతంలో ఆయన్ని అరెస్ట్ చేసి అక్రమంగా
అంటే ప్రాపర్గా పోలీసులు అరెస్ట్ చేశారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఎత్తుకెళ్ళారో తెలియదు, ఇది ఒక కిడ్నాప్ అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఖచ్చితంగా ఇది కిడ్నాప్ కిందకే తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు 5వ తారీఖు 8:30, 8 ఆ ప్రాంతంలో తీసుకెళ్లారు. కానీ అక్యూజ్డ్కి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లో 6వ తారీఖు అరెస్ట్ చేసినామని చూపించారు. మరి 6వ తారీఖు అరెస్ట్ చేస్తే మరి 5వ తారీఖు అరెస్ట్ చేసింది ఎవరు? రౌడీలా, గూండాలా, లేకపోతే పోలీసు ముసుగులో వచ్చినటువంటి మతోన్మాదులా? మరి ఎవరని చెప్పాలి? సో 5వ తారీఖే మరి ఇతన్ని తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరు? సో కాబట్టి ఇది ఖచ్చితంగా ముందు జరిగినటువంటి ఈ 1 డే ఏదైతే ఉందో అది కిడ్నాప్ కిందే పరిగణించాలి. దాని మీద ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా కిడ్నాప్ కేసులు కూడా ఫైల్ అవ్వాలి. సో ఏంటంటే కేవలం క్రైస్తవుల మీదే కావాలని బురద జల్లినట్టుగా మరి రాధా మనోహర్ దాస్ అయితే రకరకాల జుగుప్సాకరమైన మాటలు, అసలు పట్టజాలని మాట్లాడాడు. నిజంగా అతనికి తన తల్లిదండ్రులు నేర్పించిన గౌరవం ఇదేనని చెప్పి నేను సూటిగా ప్రశ్న. అమారా ప్రసాద్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే సమాజానికి పట్టిన చీడ పురుగులు లాంటి వాళ్ళు. వీళ్ళు సమాజంలో ఖచ్చితంగా ఏంటి అని అంటే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, మత కల్లోహాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళకి నిజంగా సమాజం పట్ల బాధ్యత ఉంటే, వీళ్ళకి నిజంగా సమాజం పట్ల అవగాహన ఉంటే, వీళ్ళందరూ కూడా ఏంటంటే పబ్లిసిటీ పిచ్చోళ్ళండి. వీళ్ళు నిజంగా ఉంటే వీళ్ళ కుటుంబాలను వీళ్ళు చక్కబెట్టుకోమనండి. సో వీళ్ళు ఎవరూ కూడా అలాంటివి చేయకోకుండా ఏదో మీడియా దొరికింది కదని దంచికొట్టుడు మాటలు మాట్లాడితే సమాజం చూస్తుంటుంది. ఎవ్వరికి ప్రతి ఒక్కళ్ళని వదిలిపెట్టదు, విధి ఎవరిని వదిలిపెట్టదు. సో ఇప్పుడు ఈ విషయంలో అజయ్ గారు, పాస్టర్ గారి విషయంలో అజయ్ బాబు గారు జరిగిన దాంట్లో మాత్రం ముమ్మాటికి ఏంటంటే అన్యాయం. పోలీసులు చేసినటువంటి పెద్దల సపోర్ట్తో పోలీసులు చేసినటువంటి అన్యాయం. సో కాబట్టి క్రైస్తవులందరూ కూడా మీరంతా ఏకతాటిపైకి రావాలి. పాస్టర్ అజయ్ బాబు గారికే కాదు, రేపొద్దున మీ పాస్టర్ గారికి ఇలాంటివి జరగవచ్చు, లేదంటే మీ క్రైస్తవ సహోదరులకి ఇలాంటివి జరగవచ్చు. ఇంకా రీసెంట్గా చూసుకున్నట్టయితే 103 హిట్ లిస్ట్ వచ్చిందని చెప్పేసి వచ్చింది. సో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఏంటంటే ప్రభుత్వాలు దీని మీద చర్య తీసుకొని, చొరవ తీసుకొని, దీని కఠిన చట్టాలు చేసి ఇంకోసారి ఇలాంటివి జరగకుండా, పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే ఇది పోలీస్ అధికారులు అరెస్ట్ చేసిన తర్వాత సో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే అజయ్ బాబుకి సంబంధించిన కుటుంబ సభ్యులు అన్ని పోలీస్ స్టేషన్ దగ్గర ఎక్కడున్నా మాకు ఆచూకీ తెలియదు, ఏం చెప్పట్లేదు. సో ఎటు తీసుకెళ్ళారంట? మీరు వెళ్ళి జైలుకి కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది.
మొట్టమొదటిగా పాస్టర్ అజయ్ బాబు గారు కనిపించట్లేదు అన్నప్పుడు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో పెట్టారని అంటుందో, మొట్టమొదటిగా మొత్తం క్రైస్తవ సమాజం కంటే ముందుగా మొట్టమొదటిగా ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది నేనే. అక్కడ వాళ్ళని నిలదీసి అడిగి అది కూడా వైరల్ అయింది ఈ ఇంటర్వ్యూస్ న్యూస్లో. సో వెళ్ళి పాస్టర్ అజయ్ బాబు గారు కనిపించట్లేదు, మీరు తీసుకొచ్చారంటే అంటే ఉప్పల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు మేము తీసుకురాలేదు, మాకు తెలియదు, మా సిబ్బంది ఎవరు వెళ్ళలేదు అని అన్నారు. సరే ఏదన్నా ఎఫ్ఐఆర్ అయిందంటే ఎఫ్ఐఆర్ అవ్వలేదని చెప్పారు. తర్వాత నేను హిందూ సమాజం, హైందవ సమాజం ఏదో పెట్టిన కంప్లైంట్ చూపిస్తే అప్పుడు అయిందని చెప్పారు. సో మీరు తీసుకొచ్చారంటే మేము తీసుకురాలేదు అన్నాను. సరే అయితే పాస్టర్ అజయ్ బాబు గారు కనిపించట్లేదు, సో కాబట్టి అతని మీద మిస్సింగ్ కంప్లైంట్ ఫైల్ చేయాలి, అతను వెతుకు పట్టుకోవాలంటే గంట వరకు కూడా వాళ్ళు తీసుకోవడానికి ఇష్టపడలేదు. ఇష్టపడకుండా గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే దాన్ని అంతా మేము రికార్డ్ చేసి మీడియాకి రిలీజ్ చేయడం జరిగింది. అది మీడియాలో కూడా చక్కర్లో ఉండి. సో ఆ తర్వాత సిఐ గారు ఫోన్ చేసి మిస్సింగ్ కంప్లైంట్ తీసుకున్నారు. అక్కడ నుంచి తుకారాం గేట్ పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పి అక్కడ తీసుకొస్తున్నారని తెలిసి తుకారాం గేట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడ కూడా వేరే ప్రసంగి అనే ఒక బ్రదర్తో అక్కడ కంప్లైంట్ ఇప్పించడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇప్పించిన తర్వాత కూడా అక్కడ కూడా మాకు తెలియదు, మేము సిబ్బంది వెళ్ళలేదు, మాకు తెలియదు అని. ఏదైతే తుకారాం గేట్ పోలీసులు మేము తీసుకెళ్ళలేదు, మేము తీసుకురాలేదు, మా సిబ్బందికి తెలియదు అన్నారో అదే తుకారాం గేట్ పోలీసులు అరెస్ట్ చేసుకొచ్చారు. అదే తుకారాం గేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఆయన అరెస్ట్ అయ్యారు. అదే తుకారాం గేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జడ్జి గారు విచారణ చేసి ఆయనకు రిమాండ్ చేయడం జరిగింది. సో కావాలని పోలీసులు 5వ తారీఖు నైటే ఈయన్ని అక్రమంగా కిడ్నాప్ చేసి 6వ తారీఖు రిమాండ్ రిపోర్ట్లో అరెస్ట్ అయినట్టుగా 6వ తారీఖుగా చూపించారు. సో కాబట్టి దీంట్లో పోలీసులు కావాలని అంటే నిష్పక్షపాతంగా వ్యవహరించకుండా కుట్రపూరితంగా వ్యవహరించారు. మేము ఆ విషయం తెలిసి చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణని కలవడానికి వెళ్తుంటే ఇది తెలుసుకున్న వీళ్ళు భయపడిపోయి ఇదేదో మన మెడకు చుట్టుకుంటుందని చెప్పేసి వాళ్ళు జడ్జి గారి దగ్గర తీసుకొచ్చి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ రోజు అంటే ఈ రోజు 7వ తారీఖు ఇందాక 5 గంటలకి పాస్టర్ అజయ్ బాబు గారికి బెయిల్ వచ్చింది.
సో అతని పైన దాడి కానీ పోలీస్ అధికారులు ఏమైనా కొట్టడం కానీ అలాంటి ఏమైనా జరిగిందని చెప్పి?
ఏం జరగలేదండి. కానీ జైలు అధికారులు బూతులు తిట్టారంట, అసహ్యంగా మాట్లాడారంట. అంటే గుండు మొత్తం ఇంత చిన్నగా మొత్తం చేసి మొత్తం జుట్టంతా గొరికించారంట. వీడికి గుండు చేయండి వీడికి బుద్ధి వస్తుంది అని చెప్పి లా కింద అంటే లా పైనే కానీ కిందకి అంటే అన్ని బూతులే, లకారపు బూతులు అన్నీ కూడా జుగుప్సాకరంగా అతనికై అతను అంటే మనసు ఇరిగిపోయి అంటే ఆత్మహత్య చేసుకునేటట్లు మాట్లాడారట.
లకారంతో బూతులు
దాంతో ఆయన కన్నీరు పెట్టుకుని మరీ నాతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అభినయ్ గారు, పాస్టర్ అభినయ్ గారితో మేమందరం కలిసి వెళ్ళి మాట్లాడినప్పుడు ఆయన కళ్ళంటి నీళ్ళు పెట్టుకొని ఇట్లా నన్ను జిగుప్సాకరంగా మాట్లాడుతున్నారు, అసహ్యంగా తిడుతున్నారు, సో కాబట్టి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి, నా ప్రాణానికి హాని ఉందని చెప్పడం. అదేవిధంగా రకరకాల కోర్టులలో అంటే పోలీస్ స్టేషన్లలో కేసు ఉంది కాబట్టి దాదాపుగా తెలంగాణలో 5 కేసులు అయినాయండి.
ఎన్ని కేసులు అయినాయి అంటే ఎన్ని ఎఫ్ఐఆర్స్
ఇంకొక 12 కేసులు ఎఫ్ఐఆర్లు అవ్వడానికి ఉన్నాయని చెప్పారు. ఆంధ్రాలో నాన్ కాగ్నైజబుల్ అఫెన్స్ కింద కొన్ని కేసులు ఫైల్ అవ్వడం జరిగింది. సో ఆయన ఇక్కడ నుంచి బయటకు వస్తానంటే సేఫ్ జోన్లో ఉన్నట్టు కాదు, హైకోర్టులో ఆంధ్రాలో యాంటిసిపేటరీ వేయాలి. అదేవిధంగా తెలంగాణ హైకోర్టులో ఆయనకు ముందుగానే క్వాష్ పిటిషన్ ఫైల్ చేయాలి. అయితే అక్కడ నాంపల్లి కోర్టులో ప్రసాద్ అంటే ప్రశాంత్ అన్న చూసుకుంటున్నారు, హైకోర్టులో వరకు నేను చూసుకుంటున్నాను.
అంటే ఇటు ఈ విధంగా అంటే ప్రవీణ్ పగడాల చనిపోయిన తర్వాత చాలా మంది పాస్టర్ల పైన కూడా డైరెక్ట్ ఓపెన్ సోషల్ మీడియా వేదికగా థ్రెట్స్ కూడా వచ్చినాయి. సో మిమ్మల్ని చంపేస్తామని చెప్పి. సో ఈ నేపథ్యంలో అంటే వాళ్ళతో లీగల్ పరంగా కానీ అలాంటి వాళ్ళకి రక్షణ కల్పించడం మీరు ఏమైనా లీగల్ పరంగా ఏమైనా సపోర్ట్ చేస్తారా, ట్రై చేస్తారా?
తప్పకుండా అండి. మనం ఎవరైతే క్రైస్తవ సహోదరులు ఉన్నారో ఆంధ్ర తెలంగాణలో, మీకు ఎటువంటి అంటే ఎలాంటి ఇల్లీగల్ థ్రెట్స్ వచ్చినప్పుడు తప్పకుండా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా నంబరు 8499842988. ఖచ్చితంగా మీకు అర్ధరాత్రి అయినా సరే నేను సహాయం చేస్తా. మీకు ఎటువంటి లీగల్ సహాయం అయినా సరే నేను ఉచితంగా మీకు చేయడానికి సహకరిస్తా. తప్పకుండా మీరు నన్ను సంప్రదించండి. ఎవరి మీద దాడి జరిగినా సరే నన్ను సంప్రదించిన I definitely help you.
ఇంకోటి ప్రవీణ్ పగడాలకు సంబంధించి సో మనం కంప్లీట్ అయిపోయింది కూడా, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఓకే నడుస్తుంది అని చెప్పి చెప్తాను నేపథ్యంలో. సో చాలా మంది క్రిస్టియన్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు, చాలా మంది వాళ్ళు చెప్తున్నారు ఇది హత్య అని చెప్పేసి, కొంతమంది లేదు ఇది యాక్సిడెంట్ అని. సో మీరేమనుకుంటున్నారు?
ఖచ్చితంగా నాకు సంబంధించినటువంటి నా అభిప్రాయం ప్రకారం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిది హత్య అనేది నా అభిప్రాయం. ఎందుకంటే అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ చూసుకున్నట్లయితే అతనికి కట్టెలతో కొట్టినట్టుగా, పాదాలతో పాదముద్రలు ఆయన మీద ఉన్నట్టుగా, ఆయన మూతిని ఇలా నరికినట్టుగా రకరకాలుగా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి హత్య అనేది నా అభిప్రాయం. సో దాని మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన యాక్సిడెంట్లో చనిపోయి ఉంటే పోస్ట్ మార్టం రిపోర్టు యాక్సిడెంట్లో జరిగినట్లే వస్తుంది, ఆయన ఎముకలు కూడా ఎక్కడ ఇరిగిపోలేదు. సో కాబట్టి ఇది ఖచ్చితంగా హత్యకే అని అనడానికి అనుమానానికి తావిస్తుంది. సో కాబట్టి ఈ ఏదైతే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి ఈ మోర్చరీ రిపోర్ట్ ఉందో, ఇది ఏదైతే రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో, ఈ రిపోర్ట్ రావడంతో వీళ్ళు అల్లరి సృష్టిస్తారు, లేదంటే లీగల్ క్వశ్చన్స్ వేస్తారని చెప్పి వీళ్ళని ఎదుర్కోలేక అక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు కావాలని వీళ్ళని జైల్లో పెట్టించడం జరిగింది.
సో ఫైనల్గా ఏం చెప్పదలుచుకోండి ఈ కేసులు ఇవన్నీ అంటే వరుసగా చూస్తే క్రిస్టియన్స్ పైన దాడులు కావచ్చు, లేకుంటే ఇలా విధంగా డెత్ థ్రెట్స్ ఏవైతే వస్తున్నాయో, సో వీటన్ని చూసి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా క్రైస్తవ సహోదరులందరూ కూడా ప్రమాదంలో ఉన్నారు. అదేవిధంగా ముస్లిం సహోదరులు కూడా ప్రమాదంలో ఉన్నారు. మీరంతా కలిసికట్టుగా దీన్ని ఎదుర్కోకపోతే రానున్న రోజులలో ఇలాంటి హిందుత్వం ముసుగు కప్పుకున్నటువంటి 7-8 మంది సోకాళ్ళు ఎవరైతే ఈ చిల్లరగాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ కూడా అమాయకులైన హిందువుల్ని రెచ్చగొట్టి మత కలోహాలు సృష్టించడానికి అవకాశం ఉంది. వీళ్ళకి బడా బడా నేతలు వీళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. ఏది ఈ సోకాళ్ళు చెప్పుకున్నటువంటి చిల్లరగాళ్ళు ఎవరైతే ఈ 8 మంది ఉన్నారో వీళ్ళ పేరు. సో కాబట్టి దయచేసి క్రైస్తవులందరూ ఏకం కండి, మీకై మీరు పోట్లు అంటే ప్రశ్నించడం నేర్చుకోండి. ఖచ్చితంగా మీరందరూ ఏకమై ఇలాంటివన్నింటినీ ప్రతిఘటించడం ద్వారా మాత్రమే మీరు బ్రతికి బట్టగలరు.
Thank you. అన్నారు కదా, ఏ విధంగా అజయ్ బాబును అరెస్ట్ చేస్తే అది తీవ్ర అక్రమం అని చెప్పి చెప్తా ఉన్న పరిస్థితి. సో అతను అరెస్ట్ చేసిన తర్వాత కూడా చాలా వరకు పోలీస్ స్టేషన్ అవన్నీ దింపి కూడా సో ఫైనల్ ఈ రోజు బెయిల్ ఇచ్చారు. సో అతనికి లీగల్గా సపోర్ట్గా మేము ఉంటామని చెప్పి చెప్తాను. ఇంకా అలాగే క్రిస్టియన్స్ ఎవరైనా సరే వాళ్ళకి ఏదైనా లీగల్ సపోర్ట్ కావాలంటే నేను ఉన్నా అని చెప్పేసి హైకోర్టు Advocate Subbu గారు చెప్తున్న పరిస్థితి. సో చూద్దాం ఏం జరుగుతుందో ఈ కేసు పైన. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, reporting Vahini TV from Hyderabad.